థర్స్డే తీసిన వ్లాగ్ అనమాట, గురువారం రోజు. ఆ రోజు మేము ముందైతే ఇంకా ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఊతప్పాలు ఎవ్రీ గురువారము మేము tiffin చేసుకుంటాము. అయితే ఊతప్పాలు వేసేసుకుందాం అనుకున్నా. సడన్గా మళ్ళీ మా వారు ప్లాన్ చేసి నాకు ఉప్మా కూడా కావాలి ఊతప్పంతో పాటు అని అన్నారు. అయితే మామూలుగా అందరూ పెసరట్టు ఉప్మా అలా తింటూ ఉంటారు కదా, బట్ మా వాళ్ళు ఏంటంటే ఇలా ఊతప్పాలు వేసినప్పుడు ఒకసారి దోశ లేకపోతే పూరీతో కూడా ఒకసారి ఉప్మా అప్పుడు పిండి లాంటివి కావాలంటారు. వీళ్ళ ఎవరిష్టం వాళ్ళది కదా, అలా సడన్గా చేంజ్ చేస్తూ ఉంటారనమాట టిఫిన్స్. సరే అని మళ్ళీ ముందు ఉప్మా అయితే చేసేసాను. అయితే ఉప్మాకి జారుడుగా కావాలంటే ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ అలా వాటర్ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక అంటే ఇందులో కాంబినేషన్లో తింటున్నారు కాబట్టి మరీ జారుడుగా కాదు గట్టిగా కాదన్నట్టు 2.5 గ్లాసెస్ తీసుకొని చేసేసాను ఉప్మా అనేది. ఆ తర్వాత ఇడ్లీ పిండి అనేది రెడీగానే ఉంది కాబట్టి దాంతో ఊతప్పాలు వేసేస్తున్నాను ఇడ్లీ పిండితోనే. ఊతప్పాలు వేసేకి ఉప్మాకి రెండింటికి కలిపి ఉప్మా కోసము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా ఊతప్పాలు వేసేసి దాని మీద వేసేస్తున్నాను అనమాట. అయితే దీనికోసం పచ్చడి అయితే అప్పటికప్పుడు చేయలేదు, ఇంకా ఆల్రెడీ లంచ్ కోసమని వంకాయ పచ్చడి చేసాము. ఆ వంకాయ పచ్చడిని కొద్దిగా పెరుగు కలిపేసి దాన్ని పెరుగు పచ్చడిలాగా చేసేసాను అనమాట. అయితే వంకాయ పచ్చడి మా వారికి బాగా ఇష్టం కాబట్టి ఇంకేం మాట్లాడలేదు. ఇంకా ఇలా ఊతప్పాలు అయితే ఒక దాని మీద నాన్ స్టిక్ ప్యాన్ మీద ఒకటి, ఒక దాని మీద ఏమో ఐరన్ ప్యాన్ మీద వేస్తున్నాను. మా వారికి అయితే క్రిస్పీగా అలా కాలాలి, మా అబ్బాయికి అయితే ఆయిల్ ఎక్కువ ఉండకూడదు, అందుకని తనకైతే నాన్ స్టిక్ మీద వేస్తానన్నమాట. ఇలా ఊతప్పాన్ని ఇలా తిరిగేసినప్పుడు మధ్యలో ఇలాగా చిన్న చిన్న స్పూన్తో కానీ దేంతో కానీ ఇలా హోల్స్లా చేసి వాటిలో 1 1 డ్రాప్ ఆయిల్ వేస్తే మధ్యలో కూడా పచ్చి లేకుండా ఈజీగా కాలిపోతాయి అన్నమాట. లోపల బాగా క్రిస్పీగా అవుతాయి. తర్వాత ఊతప్పం, ఉప్మా, వంకాయ చట్నీ వేసి వాళ్ళకి tiffin ఇచ్చేసాను ఇద్దరికి. ఆ తర్వాత నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసేసుకున్నా. ఎవ్రీడే నైట్ క్లీన్ చేస్తాను. అయితే ఇంకా అయిపోగానే మనకి జిడ్డు జిడ్డు అయిపోతుంది కాబట్టి వెంటనే క్లీన్ చేసేసుకుని తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకుని ఇంకా వచ్చేప్పుడు బట్టలు అవన్నీ పైనుండి మార్నింగ్ ఆరేసిన బట్టలన్నీ తెచ్చుకొని మడత పెట్టేసుకుని ఆ తర్వాత బాబాకి ఆరతి ఇచ్చేసి అప్పుడు నేను tiffin చేస్తున్నాను అనమాట. అయితే నాకు ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ కూడా బాబాకి ఆరతిస్తాను. స్నానం చేసిన తర్వాతే నేను తింటానన్నమాట. ఆరతి ఇచ్చిన తర్వాతే ఇంకా టీవీ చూసుకుంటూ నేను కూడా ఊతప్పం ఉప్మా పెట్టుకుని తినేస్తున్నాను. నేనైతే పెద్ద చట్నీ తినను ఊతప్పం ఉప్మాతో పాటు.